కార్యాచరణ ప్రణాళికతో ఈరోజు తెలంగాణ ఎన్నికలకు సంబంధించినటువంటి శంఖారావం మనం పూరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవల ఒకటో తేదీ పాలమూరు గడ్డ మీద, మూడో తేదీ ఇందూరు గడ్డ మీద మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి బహిరంగ సభల్లో పాల్గొన్నారు. బహిరంగ సభల్లో పాల్గొనడమే కాదు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా తెలంగాణ ప్రజలకు డెడికేట్ చేయడం జరిగింది, అంకితం చేయడం జరిగింది. పూజా కార్య భూమి పూజ కార్యక్రమాలు కూడా చేశారు. ఆ సందర్భంగా జరిగినటువంటి ఆ రెండు బహిరంగ సభలు కూడా పెద్ద ఎత్తున జనం రావడమే కాదు, స్పందన ముఖ్యంగా యువకుల్లో, మహిళల్లో, రైతులలో ఏ రకమైనటువంటి స్పందన ఉందో మనం అందరం వచ్చిన వాళ్ళు చూశాము, రానటువంటి వాళ్ళు ప్రచార ప్రసార సాధనాల ద్వారా చూశాము. అద్భుతమైనటువంటి స్పందన. నేను అనేకమైనటువంటి సభల్లో పాల్గొన్నాను, అనేక సంవత్సరాలుగా ఈ తెలుగు గడ్డ మీద చూశాను. కానీ ఆ రెండు సభల్లో ఉన్నటువంటి స్పందన నేను గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఒక విశేషమైనటువంటి స్పందన నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద తెలంగాణ ప్రజలకు ఏ రకంగా విశ్వాసం ఉందో ఆ సభల ద్వారా మనకు అర్థమైనటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు ఏదైతే ఒక ఆత్మవిశ్వాసంతో ఈ పరిసర ఈ యొక్క స్టేట్ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నటువంటి పరిసర ప్రాంతాల నుంచి మనము మన మన క్షేత్రాలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ధైర్యంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో ఆరు నూరైనా ఇక్కడ ఉన్నటువంటి అవినీతి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ పరిపాలనను సమూలంగా సమాధి చేసి ఇక్కడ కాషాయ జెండా ఎగరేస్తామన్నటువంటి ఆత్మవిశ్వాసంతో మన మన ప్రాంతాలకు వెళ్లే విధంగా ఈరోజు కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్ళాలి. ఈ ఖర్చు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము అన్ని రకాలుగా మోసం చేసి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. నేను ఈరోజు ఈ ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను, మీరు ఇతరుల మీద బురద చల్లే ముందు ఒక్కసారి మీరు ఏమి హామీ ఇచ్చారో, మరి ఏ రకంగా అమలు జరిగాయో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టక ముందే దళితులను ముఖ్యమంత్రి చేస్తాను, ఈ ముఖ్యమంత్రి కుర్చీలో నేను కాదు కూర్చునేది, దళిత ముఖ్యమంత్రి కూర్చుంటాడు, నేను ఆ కుర్చీకి కాపలా కుక్కగా ఉంటానని చెప్పినటువంటి కేసీఆర్ ఈరోజు దళితులను వెన్నుపోటు పొడిచి దళితులు పరిపాలనా సామర్థ్యం లేనటువంటి వాళ్ళు, నేను కాబట్టి సమర్థవంతంగా నిర్వహిస్తానని అవమానం చేసి, దళితులను అవహేళన చేసి, ఈరోజు దళితులు ఒక చేతగాని దద్దమ్మలుగా ఈ ముఖ్యమంత్రి చిత్రీకరించి దళితులను నెట్టేసి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి మహానుభావుడు దళిత వ్యతిరేకి కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, దళితులకు మూడెకరాల స్థలం ఇస్తా, రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరం కొనిస్తా, ఒక ఎకరం ఉంటే రెండు ఎకరాలు కొనిస్తా. శాసనసభలో బారెడు బారెడు ఉపన్యాసాలు ఇచ్చాడు. గంటల తరబడి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు.